మయా ద్వీపం పార్ట్ ఫోర్. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఊరు శ్మశానంలా మారడానికి కారణం ఏమిటి అని ఆమె అడిగింది. రుద్ర గుండెను బాధ బద్దలు కొట్టింది. గట్టిగా అరుస్తూ బలంగా గొలుసులను లాగాడు. కోట స్తంభాలు పెలపెల ధ్వనులతో విరిగిపోయాయి. రుద్ర గురించి తెలిసిన సైనికులు రుద్రని ఎదిరించే సాహసం చేయలేక కోటలో ఉన్న క్రూర మృగాలను తీసుకొచ్చి రుద్ర మీదకు వదిలారు. అవి రుద్ర మీదకు రాకపోగా జనాల మీదకు వెళ్లి జనాలను చంపుతున్నాయి. సైనికులకు రుద్రని అడ్డుకోవాలో లేక జంతువులను అడ్డుకోవాలో తెలియట్లేదు. రుద్ర అలుపు లేకుండా అడ్డు వచ్చిన వాళ్ళను సంహరిస్తూ ఉన్నాడు. మృగాల మధ్య మృగంలా కనిపిస్తున్నాడు. ఆడది ఆపదలో ఉన్నప్పుడు కాపాడలేని జనం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని కనపడిన జనాన్ని కూడా చంపడం మొదలు పెట్టాడు. సైనికులు పూర్తిగా మరణించారు. ఊరు వల్లకాటయ్యింది. ఆఖరికి రుద్ర జనాసురుణ్ణి చంపేశాడు. సువర్ణ శరీరం ఎక్కడా కనిపించలేదు. ఆమె కోసం కోట మొత్తం రెండు రోజులు వెతికాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత రుద్ర కోటలో మరణించాడు. అప్పటి నుంచి ఈ కోటలో నీ కోసం వెతుకుతూనే ఉన్నాను అని రుద్ర చెప్పాడు. రుద్ర చెప్పడం పూర్తి కాగానే కోట బయట రాజు ఆత్మ ప్రకృతినే భయపెట్టేలా పెద్ద పెద్ద శబ్దాలతో, రుద్ర వచ్చావా? నువ్వు నీ ప్రేయసి కోసం ఎదురు చూస్తున్నావు, నేను నీ కోసం ఎదురు చూస్తున్నా. నీతో వైరం పెట్టుకున్నందుకు నా రాజ్యం ఉనికి లేకుండా పోయింది. కానీ దేవుడు నాకు రెండో అవకాశం ఇచ్చాడు. నా ఆత్మ ఈ అడవిని దాటి వెళ్ళలేకపోతుంది. ఆ శివుడు నాకు అడ్డుపడుతున్నాడు. నీ చేతులతో ఆ లింగాన్ని అడవికి దూరంగా తీసుకుని వెళ్ళు. నువ్వు నేను ఈ లోకాన్ని కాదు ఈ విశ్వాన్ని ఏలుకోవచ్చు అని జనాసురుడు అన్నాడు. నీ ఆత్మకి శాంతి లభించే సమయం వచ్చింది అని రుద్ర మట్టిలో ఉన్న ఖడ్గాన్ని తీయబోయాడు. కానీ కుదరలేదు. నువ్వు నన్ను చంపాలన్నా నేను నిన్ను చంపాలన్నా దానికి శరీరం కావాలి అని రాజు నవ్వాడు. ఇంతలో అభి లోనికి ప్రవేశించాడు. సువర్ణని చూసి అభి చేతిలో ఉన్న బ్యాగ్ ని పక్కన పడేసి సువర్ణ వైపు పరిగెత్తాడు. జనాసురుని ఆత్మని చూసి కళ్ళు తిరిగి పడిపోయాడు. రాజు ఆత్మ సువర్ణ శరీరాన్ని ఆవహించింది. రుద్ర ఏం చేయలేకపోతున్నాడు. ఆకాశం వైపు చూసి ఒక్కసారిగా రుద్ర అని గట్టిగా అరిచాడు. రుద్రకి శరీరం ఏర్పడింది. ఇప్పుడు జనాసురుని చంపాలంటే సువర్ణని చంపాలి. రుద్ర చేతి దగ్గర అభి పడేసిన బ్యాగ్ ఉంది. ఆలయంలో అభి ఫోటోలు తీస్తుండగా చిన్న త్రిశూలంలా వెలుగు. స్నేహితులకు తెలియకుండా ఆ త్రిశూలాన్ని బ్యాగ్ లో వేసుకున్నాడు. రుద్ర బ్యాగ్ లో చెయ్యి పెట్టి వెలుగుతున్న త్రిశూలాన్ని బయటకు తీశాడు. త్రిశూలంతో పొడిస్తే సువర్ణ మరణిస్తుందని బాధపడుతున్నాడు. ఆ త్రిశూలం సువర్ణ గుండెలో గుచ్చుకుంది. రాజు ఆత్మ లోకాన్ని విడిచిపెట్టగానే మిగిలిన ఆత్మలు కూడా విడుదల సువర్ణ శరీరాన్ని వదిలేసి కనుమరుగైపోయింది. కింద పడుతున్న సువర్ణను రెండు చేతులతో పట్టుకున్నాడు. సువర్ణ గుండె ఆగిపోయింది. రుద్ర కన్నులను కన్నీటి పొర కప్పేసింది. ఆమె గుండెలో గుచ్చుకున్న త్రిశూలం వెలుగులా మారి ఆమె శరీరంలో కలిసిపోయింది. ఈ శరీరం నీకెలా వచ్చింది? నువ్వు దేవుడువా అని ఆమె అడిగింది. రుద్ర చిన్న చిరునవ్వు నవ్వాడు. నేను మరణించిన రోజు నా ముందు ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగులో నుంచి నువ్వు కారణ జన్ముడివి, నీకు నూరేళ్ల ఆయుష్ ఉంది. గడిచిన ముప్పై ఏళ్ళు నీ జీవితంలోని మొదటి భాగం పూర్తయింది. రాబోయే రెండొందలేళ్ల తరువాత నీ మిగిలిన జీవితం మొదలవుతుంది. అప్పటి వరకు నీ శరీరాన్ని భద్రపరచు అని చెప్పాడు. ఆ మాటలు విన్న సువర్ణకి ఏం అర్థం కాలేదు. నేను దేవుణ్ణి కాదు, లోకరక్షకుణ్ణి అని చెప్పాడు.